బాస్ నేనే హెడ్. నా కింద డిప్యూటీ తహసీల్దార్ ఉంటాడు. డిప్యూటీ తహసీల్దార్ కింద సీనియర్ అసిస్టెంటు, ఇంకా ఇద్దరు ఆర్ఐలు ఉంటారు, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు. వాళ్ళ కింద ఒక ఐదారుగురు జూనియర్ అసిస్టెంట్లు ఉంటారు. అర్థమైందా? ఇద్దరు కంప్యూటర్ ఆపరేటర్లు ఉంటారు. ఇది సిస్టమ్. ఇది నా పైన హైరార్కీ ఏంటంటే ఇది మండల లెవెల్లో. మండల తర్వాత నా పైన రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ ఉంటాడు. రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ పైన కలెక్టర్ ఉంటాడు అన్నమాట. ఇది ఒక district chart, flow chart. District అయిపోయిందంటే చీఫ్ సెక్రటరీ. ఇది మన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ మోడ్. ఇది పొలిటికల్ వేరు మళ్ళీ. అర్థమైందా? తెలుగులో ఏమంటారు దీన్ని? తెలుగులో కార్యనిర్వాహక వ్యవస్థ అంటారు, ఇంగ్లీష్ అయితేనేమో ఎగ్జిక్యూటివ్ అంటారు, ఎగ్జిక్యూటివ్ సిస్టమ్. అర్థమైందా? దీనికి వచ్చేసి ఈ రిక్రూట్మెంట్ ఎట్లా జరుగుతుంది అని అంటే, మరి ఇక్కడ కూర్చోవాలంటే ఎట్లా? మీరు తహసీల్దార్గా ఉండాలన్నా, లేకపోతే ఆర్డీఓ ఉండాలన్నా, లేకపోతే కలెక్టర్ కావాలంటే దీని రిక్రూట్మెంట్ ఎలా జరుగుతుంది అంటే, ఏ ఎగ్జామ్ అయినా కూడా ఈవెన్ ఐఏఎస్ నుంచి జూనియర్ అసిస్టెంట్ వరకు దేనికైనా qualification degree, any degree, degree complete అయిపోయినటువంటి ప్రతి ఒక్కరూ ఈ జాబ్కు అర్హులు. అర్థమైందా? ఈవెన్ ఐఏఎస్ సివిల్ సర్వీస్ రాయాలన్నా, లెక్చరర్ కావాలన్నా, గ్రూప్ 2 కావాలన్నా, లెక్చరర్ కావాలంటేనే మళ్ళీ సపరేట్ పీజీ చేయాలి. అర్థమైందా? అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ కావాలంటే కంపల్సరీగా ఇందులో రకరకాల పోస్టులు ఉంటాయి మళ్ళీ. అంటే ఇదొక మాది రెవెన్యూ సైడ్ నేను చెప్పిన పోస్టులు ఈ 3 హైరార్కీ. అర్థమైందా? రెవెన్యూ సైడ్ ఇది. ఇది కాకుండా ఇందులోనే ఇంకా 57 వింగ్స్ ఉంటాయి మన ఆఫీస్ అడ్మినిస్ట్రేషన్లో. అందులో కమర్షియల్ ట్యాక్స్, మున్సిపల్, అర్థమైందా, పంచాయతీరాజ్, ఇట్లా వరుసన ఒక agriculture, irrigation, roads and buildings, అర్థమైందా? ఇట్లా ఈచ్ అండ్ ఎవ్రీ డిపార్ట్మెంట్ ఒక 57 డిపార్ట్మెంట్లు ఉంటాయి. మొత్తం ఎంటైర్ అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా మనకు నడవాలంటే ఇందులో ఏ ఏ ఆఫీసర్ అవుదాం అనుకుంటున్నారు మీరు? ఒక్కటి చెప్పండి, నువ్వు చెప్పమ్మా, ఏమైదాం అనుకుంటున్నావు? ఇంజనీర్. ఇంజనీర్ కావాలంటే ఫస్ట్ ఏం కావాలి? ఫస్ట్ 10th class complete కావాలి ఫస్ట్. ఎవరైనా కూడా అప్ టు 10th వరకు ఏం చేసినా కూడా ఒకటే కామన్ సిలబస్, కామన్ అందరికీ. 10th అయిపోయిన తర్వాత మీకు ఏ ఇంట్రెస్ట్ ఉంటే ఆ సబ్జెక్టులు గ్రూప్స్ ఉంటాయి. ఎంపీసీ మ్యాథ్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎంపీసీకి వెళ్ళిపోతారు, బయాలజికల్ సైన్స్ ఉంటే బైపీసీ, ఆర్ట్స్ అయితే హెచ్ఈసి, లేకపోతే కామర్స్ అయితే సిఈసి, ఇట్లా రకరకాల గ్రూపులకి వెళ్ళిపోయి ఆ తర్వాత మళ్ళీ అక్కడి నుంచి తర్వాత డిగ్రీకి వెళ్ళిన తర్వాత బీటెక్ పోయేళ్ళు బీటెక్, జనరల్ డిగ్రీ పోయేళ్ళు జనరల్ డిగ్రీ, ఎటు పోయినా కూడా కామన్గా ఒక డిగ్రీ అనేది ఉంటుంది. బీటెక్ అయినా డిగ్రీయే, జనరల్గా బీఎస్సీ కానీ బీఏ కానీ ఏది బీకామ్ తీసుకున్నా కూడా అవి కూడా డిగ్రీసే. ఈ డిగ్రీ ఏ డిగ్రీ అయినా కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలంటే డిగ్రీ క్వాలిఫికేషన్ మస్ట్ అన్న. డిగ్రీ కంప్లీట్ అయిపోతే నీకు ఏ ఎగ్జామ్ అయినా రాసుకోవడానికి ఉంటుంది. దీని ప్యాటర్న్ ఎట్లుంటుందంటే గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇస్తుంది. ఇప్పుడు నా పోస్ట్ ఇక్కడ నాకు ఉదాహరణకు నాకు ఇక్కడ నుంచి నెక్స్ట్ ప్రమోషన్కి ఉన్నది, నేను ఆర్డీఓ, నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను అనుకోండి, ఈ పోస్ట్ ఖాళీ ఉంటుంది. అంటే ఈ పోస్ట్ అంటే ఈ ప్లేస్ ఖాళీ ఉండదు, పేపర్ మీద నా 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 ప్లేస్ ఖాళీ, కానీ ఇక్కడ ఎవరినో ఒకరిని అందాక టెంపరీ అడ్మినిస్ట్రేషన్ నడవాలి కాబట్టి ఎవరినైనా అలాట్ చేస్తారు. అర్థమైందా? ఇప్పుడు ఉదాహరణకి మన దగ్గర ఒక 50 మంది ఈ జిల్లాలో 50 మంది తహసీల్దారులు ఉన్నారనుకోండి. 50 మందిలో కొంతమంది రిటైర్ కావచ్చు, కొంతమంది ప్రమోషన్ వచ్చి వెళ్ళిపోవచ్చు. ఒక 10 ఖాళీలు అయిపోయినాయి అనుకోండి. ఈ 10 అంటే ఈ జిల్లాలో 10 ఉన్నాయంటే ఎంటైర్ స్టేట్లో ఒక 200 300 ఖాళీలు ఏర్పడితే ఆ 200-300, ఆ 200 మంది ఖాళీలకి గవర్నమెంట్ ఏం చేస్తుందంటే, ఇప్పుడు మన TSPSC Telangana public service commission ఉంది కదా, TSPSC ద్వారా నోటిఫికేషన్ ఇప్పిస్తుంది. అంటే తెలంగాణ రాష్ట్రంలో తహసీల్దారులు ఇన్ని ఖాళీలు ఉన్నాయి, దీనికి కావాల్సిన నోటిఫికేషన్ ఈరోజు అనౌన్స్ చేస్తానని అనౌన్స్ చేస్తుంది. దీనికి సిలబస్ మొత్తం కూడా ఏమేమి చదువుకొని మీరు ఎగ్జామ్ రాయాలా, అర్థమైందా? సిలబస్ ఏమున్నది, ఏజ్ గ్రూప్ ఎంత, ఏ క్వాలిఫికేషన్కి ఏ పోస్టులు ఉన్నాయి, అంటే ఒక తహసీల్దార్ పోస్టులే కాకుండా ఇంకా చాలా ఉంటాయి కదా రకరకాల పోస్టులు ఇందాక చెప్పినాయి, అన్నిటికి కలిపి ఒక 500కు 600కు. ఇప్పుడు మొన్న పేపర్లు చూస్తున్నారు మీరు, గత 10 రోజుల మంచి గ్రూప్ 1 రిజల్ట్ ఎవ్వరు పేపర్ చదవరా? గ్రూప్ 2 రిజల్ట్ ఇచ్చిండు నిన్న, ఈరోజు గ్రూప్ థర్డ్ ఇచ్చిండు, మొన్న జేఎల్ ఇచ్చిండ్రు.
గుప్తా.
పేపర్ చదవరు ఎవరు? మీకు ఇంటికి పేపర్ వస్తాయి అసలు? పేపర్లు కూడా రావా? ఏ పేపర్ రాదు ఒక్కళ్ళకి కూడా, ఒక్కళ్ళ ఇంటికి కూడా
TV news.
News paper.
ఎందుకు? మీ అమ్మా నాన్నలు చదువుకున్న వాళ్ళు లేరు ఎవరు? ఇంతమందిలో ఒక్కళ్ళు కూడా పేపర్ వేయించుకున్న లేరా? సరే, టీవీ న్యూస్ చదువుతున్నారా? చూస్తారా? టీవీ న్యూస్ కూడా చూడరా?
TV news,
Those are watching the TVs.
local news app, way to SMS like that.
News, only news about news.
ఇలాగ నేర్పాలి సార్ కొద్దిగా.